ఈయనకి కరోనా అన్నమాట.
కిడ్నీలు 99% ఫెయిల్ అయినవి.
అబ్బా రాసుకోండి ఇది ఆణిముత్యాలు. కిడ్నీలు 99% అంటే 1% ఎందుకు మిగిలిందో మరి. తర్వాత
కిడ్నీలు 99% ఫెయిల్ అయినవి.
ఓకే,
లివర్లు 99% ఫెయిల్ అయినవి.
లివర్లు ఎన్ని ఉంటాయో లివర్లు ఒకటే ఉండేది, అది కూడా 99% పోయిందా? చూడండి, కిడ్నీలు 99% పోయినా, లివర్ 99% పోయినా, ఇంకోటి ఏదో చెప్తా చూడండి,
ఊపిరితిత్తులు 99% ఫెయిల్ అయినవి.
అది ఊపిరితిత్తులు 99% పోయింది, బతికేమన్నాడు చెప్పు ఇక.
ఆ పాస్టమ్ కూడా ఏఎన్ఎం చేసింది, నర్సుకు చేసి ఆర్ఎంపీకి కూడా స్టార్ట్ చేసింది. దేవుని చిత్తాన్ని బట్టి మా దగ్గర అద్భుతాలు జరుగుతున్నప్పుడు ఇవన్నీ విడిచిపెట్టాం మేము. దేవుడు కార్యం చేస్తే మనం విడిచిన ఎందుకని మేము అటు పారేసాం.
అది చూసారా, వీళ్ళు దుకాణం పెట్టినప్పుడు వీళ్ళ చర్చిల్లో అద్భుతాలు చేసేవాళ్ళు వీళ్ళు. వీళ్ళ ఆవిడ పాస్టర్మ్మ గారు నర్సుగానో కంపౌండర్గానో పనిచేసి మొత్తానికి ఆర్ఎంపీ ఏదో చేసి ఆ మెడిసిన్స్ కూడా పక్కన పడేసి ఇక ప్రేయర్ ఆయిల్ డబ్బాలు పట్టుకుందనమాట. ఇంటి దగ్గర వచ్చే వాళ్ళందరూ ఆయిల్ రాస్తాం ఆయిల్ రాస్తాం అని రాసేసేవాళ్ళు. మిరాకిల్స్ అద్భుతాలు జరుగుతాయని చెప్పి చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఈయనకి రోగం వచ్చింది, ఈయనకి రోగం వస్తే ఆయిల్ డబ్బాలు రాయలా హాస్పిటల్లో పడేసింది తీసుకొచ్చేవాడిని. ఈయనతో డైరెక్ట్గా ఏసై మాట్లాడాడండి. ఇద్దరు డిస్కషన్ పెట్టుకుని నువ్వు చేయాలి అంటే ఈయన కుదరదు అన్నాడు, కాదు కూడదు నువ్వు చేయాల్సిందే అని చెప్పి ఆయన ఒప్పిస్తే ఈయన ఒప్పుకున్నాడు మొహమాటానికి. తర్వాత వీళ్ళు అద్భుతాలు చేశారు, మిరాకిల్స్ చేశారు చర్చిల్లో. ఇన్ని చేసిన వాళ్ళు ఏసైతో కాంటాక్ట్ ఉన్నోళ్ళు ఈయనకి రోగం రాగానే తీసుకొచ్చి హాస్పిటల్లో పడేటువంటి ఇంటి దగ్గరే పెట్టుకుని ప్రేయర్ చేయాలి కదా. ఇది మిరాకిల్ అంటే.
ఆ మెడిసిన్ వాడుతుండగా ఆక్సిజన్ పెడుతున్నప్పుడు ఆక్సిజన్ పీకేసుకోవటం, ఆ ఒంటి మీద ఉన్న వస్త్రాలు పీకేయటం, సెలానా పెడితే సెలానా పీకేయటం, ఎక్కడికక్కడికి వాళ్ళు చేస్తున్న వైద్యానికి సహకరించకుండా మంచం మీద ఎగిరెగిరి ఎగిరెగిరి పడటం ఆ బెడ్ మీద.
ఈయనే
అప్పుడు వాళ్ళు కొడుతున్నారంట. కొట్టి నాకు మెడిసిన్ వేస్తుంటాయా, కొట్టగాకండి అయ్యా, కొట్టగాకండి, నేను వేస్తాను, నేను చేస్తాను. ఏమమ్మా అసలు సహకరించాలి కదా.
చూడండి, 99% లివర్ పోయి, 99% కిడ్నీలు పోయి, 99% ఊపిరితిత్తులు పోయినోడు అంతమంది డాక్టర్ని అల్లకల్లోలం చేస్తున్నాడంట, మంచం మీద ఎగిరెగిరి పడుతున్నాడంట. 99% అన్ని ఆర్గాన్స్ ఫెయిల్ అయిపోయినోడిని డాక్టర్లు వచ్చి కొడుతున్నారంట. మరీ అసలు చందమామ కథల కంటే దారుణంగా ఉన్నాయి కదరా బాబు అసలు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ ఆవిడ వచ్చే కొట్టగాకండి అయ్యా కొట్టగాకండి అయ్యా నేను చూసుకుంటాగా అందంట. ఆహా,
350 రక్త కణాలు ఉన్నాయంట అప్పటికి. వైద్యం తెలిసిన వాళ్ళు ఉన్నారా?
ఈయన బాడీలో మొత్తం 350 ఏమన్నా అవి కూడా ఎందుకు మిగిలినాయో అసలు.
మనిషికి లక్షల్లో కణాలు ఉంటాయి, రక్త కణాలు లక్షల్లో ఉండాలి. 350 రక్త కణాలే ఉన్నాయి.
అబ్బా, రక్త కణాలు లేవు, కిడ్నీలు లేవు, ఊపిరితిత్తులు లేవు, లివర్ లేదు, అయినా కూడా సెలైన్లు, ఈ ఆక్సిజన్ మాస్క్ అన్నీ కూడా పక్కన పడేసేసి మంచం మీద ఎగిరేరి డాక్టర్లు అందరినీ కూడా గందరగోళం చేసేస్తున్నాడు అసలు. సరే, ఈ హాస్పిటల్లో ఈ డ్రామా అయిపోయిన తర్వాత మనోడు చచ్చిపోయాడంట. చచ్చిపోయి ఎక్కడికి పోయాడు? మృతుల్లోకం, చచ్చిపోయిన లోకం ఒకటి ఉంటుందంట, అక్కడికి పోయాడంట. అక్కడికి ఎవరు వెళ్ళారో ముందు? పాస్టర్ వెళ్ళిందంట. ప్రార్థనలో మునిగిపోతే ప్రార్థనలో కూర్చుంటే ముందు పాస్టర్ వెళ్ళిందంట. ఆ అద్భుతం వినండి ఫస్ట్.
ఈ ఒక్కసారికి క్షమించయ్యా, ఏందయ్యా ఇది నేను కళ్ళారా చూడటమా అని ఏడుస్తూ ప్రార్థన చేస్తుంటే మా పాస్టమ్మ గారి అలా చేస్తూ చేస్తూ అలాగనే లీలమైపోయింది. ఆమె ఆత్మను దేవుడు తీసుకొని వెళ్ళాడు, మృతుల లోకంలోని తీసుకొని వచ్చాడు.
ఎక్కడికి? ఓహో,
పాస్టమ్మ గారి ఆత్మను మృతుల లోకంలోని తీసుకొని వచ్చారు.
బా, అస్సాం తీసుకుపోయాడు అన్నట్టు చెప్తున్నాడు.
తీసుకొని వచ్చి అప్పుడు అన్నాడు, ఇదిగో నువ్వు అక్కడున్నాడు అక్కడున్నాడని అంటున్నావు బెడ్ దగ్గర, ఆ గుంపులో చూడనంటే ఆ గుంపులో నేనున్నాను. కోట్ల కొలది గుంపు, మృతుల లోకం అంటే కోట్ల కొలది ఉన్నారు అక్కడ. ఆ లోకంలో ఆ గుంపులో చచ్చిపోయిన వాళ్ళందరూ అక్కడికే చేరేది. ఆ గుంపులో నేనున్నాను.
అంటే పోయాడు అనమాట. పోయి అక్కడికి వెళ్ళిపోయాడు. తీసుకెళ్ళి వాళ్ళ ఆవిడకి చూపించాడు. ఎవరో ఏసయ్య. ఏసయ్య ఖాళీగా ఉన్నాడు ఇక వీళ్ళ చుట్టూ తిరగటానికి. సరే, ఈ చచ్చిపోయిన లోకం పోయాడు కదా, అక్కడ అసలు ఇంకా అద్భుతాల మీద అద్భుతాలు జరిగినాయి. ఒకసారి చూద్దాం.
మృతుల లోకంలో నేను అప్పటి వరకు నేనేమి నాకు గ్రహింపు లేదు, ఏమి వచ్చి వెళ్ళింది కూడా నాకు తెలియదు. దేవుడు చూపించింది. ఆ మరుసటి రోజు నుంచి నాకు జరుగుతుంది ఏంటంటే, మృతుల లోకంలో ప్రజలందరూ చనిపోయిన వాళ్ళు అక్కడే ఉన్నారు, నేను అక్కడే ఉన్నాను. నాకు కుడి పక్కన యేసు ప్రభు కుర్చీ వేసుకొని కూర్చున్నాడు, నా ఎడమ పక్కన సాతానుడు కుర్చీ వేసుకొని కూర్చున్నాడు.
చూడండి ఇక డ్రామా. కుడి పక్కన ఏసై కుర్చీ వేసి కూర్చున్నాడంట. ఏం కుర్చీ అది? ఏ కంపెనీ? వుడెన్ కుర్చీయా, ప్లాస్టిక్ చైరా, ఎగ్జిక్యూటివ్ చైరా? ఏం కుర్చీ చేసుకున్నాడు? ముళ్ళ కుర్చీయా? ఇటు పక్క సాతాను కూర్చున్నాడు, ఇటు పక్క ఒక కుర్చీలో. ఇది ఈయనకి ఇటుపక్క ఇటుపక్క ఏమైనా బాడీ గార్డులా కూర్చున్నాడు నీకు? ఆహా,
యేసు ప్రభు అయితేనేమో కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు దర్జాగా.
ఆయన కాలు మీద వేసుకున్నాడు, నీ కాలు మీద వేసాడా? క్లారిటీ అంటే ఏ కాలు మీద ఎవరు కాలు మీద వేసాడు చెప్పాలి స్పష్టంగా. వేసుకున్నాడు.
సాతానుడైతే కాలు మీద కాలు వేసుకొని కూర్చోలేదు, కానీ యేసు ప్రభు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు, వాళ్ళు మామూలు కూర్చున్నాడు. ఇరుపక్కల ఇద్దరు ఉన్నారు, ప్రజలందరూ ఉన్నారు, చనిపోయిన ఆత్మలు. నేను అక్కడ మొరపెడతా ప్రార్థన చేస్తా ఉన్నాను. సాతానును చూశాను, వాడు నన్ను పిలుస్తా ఉన్నాడు. నా దగ్గరికి వచ్చి, నువ్వురా నిన్ను ఎత్తుకుంటానంటే నా అంతరాత్మ కనిపిస్తుంది, వీడు సాతానుడు.
ఏది నువ్వే ఒక ఆత్మ అక్కడ, మళ్ళీ నీకు అంతరాత్మ, మళ్ళీ ఆత్మకి అంతరాత్మ.
ఓ నాయన, ఎన్ని ఆత్మలు ఉన్నారు బాబు నీ దగ్గర? నువ్వే ప్రేతాత్మలాగా ఉన్నావు.
అసలు ఈడు నాకు విరోధి అనేది నా అంతరాత్మ కనిపించి, ఎవడరా నువ్వు,
ఆత్మలో అంతరాత్మ టైటిల్ బాగుంది.
నువ్వెవరు, నువ్వు ఎత్తుకుంటే నేను రాను, నీ దగ్గర రాను, అసలు నువ్వు ఎవరు వెళ్ళిపో.
బా
అడుగో నా తండ్రి, అడుగో నా తండ్రి, నేను నా తండ్రి కుమారుణ్ణి అని అంటున్నాడు. వెళ్ళిపోతున్నాడు. వాడు వెళ్ళిపోయి ఇంకొకరిని అడుగుతున్నాడు, నిన్ను వస్తావా అని. నేను వస్తానయ్యా. వాడి చేతిలో తీసుకొని పోయి నరకంలో వేస్తా ఉన్నాడు ఒక్కొక్కరిని.
పైన డ్రామా ఇలా ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు వీళ్ళు పాస్టర్లు చెప్తున్నట్టుగా యేసుని నమ్మని వాళ్ళని తీసుకుపోయి నరకంలో వేయటం, యేసు జడ్జిమెంట్ ఇవ్వడం ఏం కాదంట. అక్కడికి వెళ్ళిన తర్వాత సాతాను వలేస్తాడు మళ్ళీ అక్కడ, నువ్వు రా నేను ఎత్తుకుంటానని చెప్పి వచ్చిన వాడిని తీసుకెళ్ళి నరకంలో వేస్తాడంట. ఓ అక్కడ ఈ సీన్ ఉంటుందన్నమాట. రాకపోతే ప్రాబ్లం లేదు అయితే.
మరలా నా దగ్గరికి వస్తున్నాడు, నేను నా తండ్రి కుమారుడని అంటున్నా కానీ పూర్తిగా యేసు ప్రభు వైపు నేను చూడట్లేదు. ఒక్కసారిగా ఆయన ముఖాన్ని చూశాను. అయ్యా ప్రభువా అని ఎలా చూశాను. ఇలా ఆయన ముఖాన్ని ఎప్పుడైతే చూశానో ఆ ముఖంలో ఇంతకుముందు మనకి ఇప్పుడు కూడా ఉన్నాయి కదా టీవీలలో కొన్ని సీరియళ్ళు వస్తుంటాయి కదా, ఆ సీరియల్ ఎలాగ ఆ స్క్రీన్ మీద కనపడుతుందో ఆయన ముఖంలో నేను ఎప్పుడెప్పుడు చేసిన పాపాలు మొత్తం పాస్టమ్మను కొట్టిన వాటితో సహా, అంతకుముందు నేను చేసిన పాపంతో సహా ప్రతిదీ కనపడతా ఉన్నాయి నాకు మొత్తం.
భయం వేసిందా? డిజిటల్ స్క్రీన్ ఎక్కడికి వెళ్ళినా స్క్రీన్ కామనే కనపడతా ఉంటాయి అన్నీ. ఎల్ఈడి స్క్రీన్ అనమాట యేసు ఫేస్.
ఇప్పుడు నేను మా పాస్టమ్మ తెలియకుండా కూడా కొన్ని చేశాను, మా సంఘానికి తెలియకుండా కొన్ని చేశాను, సమాజానికి తెలియకుండా కూడా కొన్ని చేశాను.
అసలు నువ్వు చేయని పాపాలు ఏమన్నాయి అసలు? ఇక మీ పాస్టర్ అమ్మకి తెలియక మీ ఆవిడ తెలియకుండా చేసావు, మీ సంఘంలో అంటే అప్పటికే పాస్టర్ అయ్యాడు, సంఘంలో తెలియకుండా కొన్ని చేశాడు, సమాజానికి తెలియకుండా కొన్ని చేశాడు అంట. అసలు అంటే గంజాయిలు అమ్మావా, అమ్మాయిల్ని స్మగ్లింగ్ చేసావా, ఏం చేసావురా బాబు నువ్వు? అసలు నువ్వు చేయని పాపం ఏం మిగిలింది ఇంకా? నిన్ను ఎన్నుకున్నాడు ఇప్పుడు ఈ పాపాలని బాగా చేస్తున్నావు అని చెప్పి ఏసై వచ్చి నిన్ను ఎన్నుకున్నాడు అనమాట. చచ్చిపోయి మరి బతికిచ్చాడా?
సేవలోకి రాకముందు చేశాను కొన్ని, సేవలోకి వచ్చిన తర్వాత ఏది చేసినా ఎవరికి తెలియదు.
పాస్టర్ అయినా కూడా చేసాడంట పాపాలు. అయినా సరే ఇప్పుడు ఏసై ఈయన పట్టుకుని నడిపిస్తాడు చూడండి ఇప్పుడు.
నేను అంటున్నాను అప్పుడు, ప్రభువా పాస్టమ్మను కొట్టానయ్యా, పాపం చేశానయ్యా, చర్చి విడిచిపెట్టి కూడా తిరిగానయ్యా, నన్ను క్షమించు ప్రభువా అని అడుగుతుంటే అలా వారం రోజులు అడుగుతా ఉన్నాను.
ఇప్పుడు ఆ మృతుల్లోకంలో కూడా రోజులు ఉన్నాయన్నమాట. అప్పుడు అక్కడ సూర్యుడు చంద్రుడు ఉన్నారు. అయితే రోజులు ఎట్లా లెక్కేస్తున్నాడు మరి?
వారం రోజులు అడుగుతా ఉంటే యేసు ప్రభు నా పక్క కూర్చొని నా వైపు అలాగ నా కళ్ళలో కలిపెట్టి చూస్తా ఉన్నాడు తప్ప ఏమి నా కుమారుడా అని దగ్గర చేర్చుకోవటం కానీ, ఏరా తెలియదా నీకు అప్పుడు చేస్తున్నప్పుడు, నువ్వు అప్పుడు చేస్తున్నావా తెలియదా అని అంటాం ఏమీ లేదు, మాట లేదు.
ఇలా
అయితే కనురెప్పలు మాత్రం రెండు కొట్టుకోవట్ల ఆయన్ని అలాగ
అంటే చేప కళ్ళులాగా తెరిసేవన్నాయి, కొట్టుకోట్ల, రెప్పలు ముయిట్లా.
కళ్ళల్లో కలిపెట్టి చూస్తా ఉన్నాడు. కానీ కన్ను రెప్ప వారం రోజులు కూడా ఆయన రెప్ప కొట్ల.
అబ్బా, యేసు వారం రోజులు కన్ను రెప్ప కొట్టకుండా ఈయన మొహంలో మొహం పెట్టి చూశాడంటే అసలు ఆయన ఏం చెప్పుకోవాలి చూడండి. ఇక పాట పాడుకోపోయారు, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి సోడవెందుకు, ఈ పాట బ్యాక్గ్రౌండ్లో వేస్తే బాగుండేది అనమాట. మీరిద్దరూ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నారు ఏసయ్య నువ్వు వారం రోజులు తదేకంగా. అసలు లవర్స్కి కూడా సాధ్యం కాదు అంతసేపు. మంచి క్రేజీ లవర్స్కి కూడా అరగంట చూస్తే సిరాకు వచ్చింది, ఎదురుగా కూర్చుని నీ మొహంలో వారం రోజులు పెట్టి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడంటే ఏసయ్య నిజంగానే దేవుడేనయ్యా, నిజమైన దేవుడే. ఎవరు సాధ్యం కాదు. మనుషులు చచ్చిపోతారు కదా, రెండు నిమిషాలు నీ మొహంలో మొహం పెట్టి చూస్తాడు వాడు వాంతులే చచ్చిపోతాడు.
నా కుడివైపున ఉన్న ఆయన ఎడమవైపు తిరిగాడు. అంటే నా ఎడమవైపున సాతానుడు ఉన్నాడు. సాతానా ఇక నువ్వు లేచి వెళ్ళిపో, నా కుమారుని నేను క్షమించాను, ఇక నువ్వు లేచి వెళ్ళిపో అన్నాడు.
బా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.